శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ ధుని వాల దాదా మహారాజ్ చరిత్ర తొమ్మిదవ అధ్యాయం. శ్రీ దాదా గారి వచనామృతం. ఎవరికి ఈశ్వరుడు కావాలో వారు భజన చేయవలెను. చిరుతిండ్లు తినరాదు. నిజమైన ధునికి కట్టెలు అవసరం లేదు. ఈ దాదా తన బిడ్డలనెప్పుడూ మోసగించలేదు. ఇక ముందు కూడా మోసగించడు. ప్రపంచంలో ఎచ్చట చెడిపోయిన వాడైనా మా వద్దకు వచ్చినా బాగుపడును. కానీ మా వద్ద చెడిపోయిన వారు ప్రపంచంలో ఎచ్చటను బాగుపడరు. హరే రామ భజన చేయుచుండు చుండుడు. దీని వలన భక్తికి బలము చేకూరును. వాద వివాదముల నుండి వీలైనంత వరకు దూరంగా ఉండండి. మేము చిత్రపటాలు, విగ్రహ రూపాలలో మాత్రమే ఉన్నామని తలచటం పొరపాటు. మరియు ఎవరి తలలపైన అలంకరించము. మోసములతో కపటములతో ప్రపంచమును మోసగించవద్దు. ఒక రొట్టె ముక్కతో జీవించండి. ఎవరైతే భజన చేయుదురో వారిని రక్షింతును. ఎవరు భజన చెయ్యరో వారిని హరింతును. అగ్ని, శ్రీ, ధనము మనము ఎదుట ఉన్నప్పుడు మాత్రమే సరిగా పనిచేస్తాయి. మనము ఎదురుగా లేనందున, సరిగా పనిచేయనందున ప్రమాదము సంభవించును. సాధకులకు మహాత్ముల సాన్నిధ్యము లాభము చేకూర్చును. ఈ ప్రపంచములో యతి, సతి ఈ ఇద్దరే యశస్సులు. నేడు వీరికి హాని జరుగుచున్నది. నేను దెబ్బలు కొట్టేవాడితో నేను దెబ్బలు కొట్టేవాడి తోటి కూడా ఉంటాను. దెబ్బలు తినేవాడితో మాత్రమే కాదు. సోమనాథ మందిరముపై మహమ్మద్ గజనీ దండెత్తినప్పుడు అక్కడి ప్రజలు నపుంసకులై సైన్యమంతయు గ్రుడ్డి గ్రుడ్డిదగుననియు వారి చేతులు పడిపోవుననియు చెప్పసాగిరి. ఇదే దృష్టాంతము. ఈ దాదా తన బిడ్డలనెన్నటికీ మధ్యలో వదిలిపెట్టడు. రాముని వెనుక అయోధ్య ఉన్నది. అయోధ్య వెనుక రాముడు లేడు. అభాగ్యతుడు అభ్యాగతుడు రావణుడే కావచ్చు, కానీ వారెక్కడి నుండి వచ్చారు? అంతా బ్రహ్మమే. గొడవలకు వీలైనంత దూరంగా ఉండు. హరే రామ మంత్రాన్ని ప్రతిరోజు జపించు. మనసులో ప్రార్థించి భజించి పూజించు. సద్గురువులు చెప్పిందే చెయ్యాలి, కానీ చేసినట్లు చెయ్యరాదు. సేవకుడు సేవలోనూ ప్రార్థనలోనూ తత్పరుడు కావాలి. ఎదుటి వారిని దోచుకునే బదులు శ్రీ దాదాజీ గారి దయను దోచుకుని సుఖాన్ని అనుభవించు. మహాత్ముడు సిద్ధుడిగా కాదు, సేవకుడిగా ఉంటే చాలు. భూమ్యాకాశాల మధ్య అందరూ సోదర సోదరీమణులే. గురువు దేవునికై గురుదేవునికై నిరీక్షించు. ఆశను వదులుకో. చెప్పటం అందరూ నేర్చుకున్నారు, చెయ్యటం ఎవరూ నేర్వలేదు. ఎక్కువ నిద్రపోకుండా తక్కువ నిద్రపోవాలి, లేకుంటే ఆయుష్ క్షీణిస్తుంది.
ఎల్లప్పుడూ నామస్మరణ ఏమారవద్దు. ఏదైనా తినాలంటే ముందు నైవేద్యం పెట్టి తిను, దైవకృప పొందుతావు. నీవు నా నామం జపిస్తుంటే నేను నీ కార్యంపై కన్నేసి ఉంచుతాను. నీవు ఏ పను నీ పనులలో ఉంటే నేను నా లోకంలో ఉంటా. నోట్లో నామం ఉంటే చేతిలో సదా కార్యసిద్ధి ఉంటుంది. ప్రార్థనలో చైతన్యం, సేవలో తత్పరత ఉండాలి. ఒక సద్గురువును నమ్మి ఇంకో సద్గురువును ఆశ్రయిస్తే వారెట్టి మంచి పనులు చేసినా సద్గతి కలగదు. శ్రీ దాదాగారు నాటిన కల్పవృక్షాలు. శ్రీ చిన్న దాదాగారు జైపూర్ దగ్గర దిండివనం అనే గ్రామంలో ఒక శ్రీమంతుని ఏకైక బిడ్డగా పెరిగారు. వీరు తప్ వీరు తన ముప్పైవ సంవత్సరం వయసు వరకు డాక్టర్లకు అలవిగాని అనారోగ్యంతో ఉండేవారు. శ్రీ ధునివాలా దాదాగారు సాయి ఖేడాలో ఉండగా వీరి తండ్రి గారు వీరిని చివరి ఆశగా శ్రీ దాదాగారి ఆశీస్సుల కొరకు తీసుకొచ్చారు. వీరిని చూడగానే శ్రీ దాదాగారు నవ్వుతూ, వీడే నా బిడ్డ, వీణ్ణి ఇక్కడే వదిలివేయండి అని ఆజ్ఞాపించారు. వారి ఆరోగ్యం చక్కబడటమే చాలని తల్లిదండ్రులు వారిని అచ్చటనే వదిలివేశారు. వీరి ఆరోగ్యం చక్కబడగానే ముండనం చేయించి హరిహరానంద అని పేరు పెట్టారు. వీరు శ్రీ దాదాగారి తరువాత చిన్న దాదాగా ప్రసా ప్రసిద్ధి చెంది ఆశ్రమానికి వారసుడయ్యారు. ఒకరోజు శ్రీ దాదాజీ గారు బ్రహ్మచారి ఆభరణాలు, వస్త్రాలు సర సర్వం తీయించి గుండు చేయించి నిరాహారిగా ఒక గదిలో బంధించారు. ఆ విధంగా ముప్పై రెండు రోజుల వరకు వారికి ఎలాంటి ఆహారం ఇవ్వలేదు. భక్తులు ఆహారం ఇస్తే బ్రహ్మచారి గారు తినేవారు కాదు. ఒక ఒక ఒకనాడొక భూస్వామి శ్రీ దాదాజీ గారి దగ్గరకు వెళ్ళి రెండు నెలల నుండి బ్రహ్మచారి గారికి ఆహారం లేదు, చనిపోతాడేమో అని ప్రార్థించాడు. అరే బాలక, వాడికి నేను కాయకల్ప చికిత్స చేస్తున్నాను అని చెప్పారు. చివరకు ఒకరోజు బ్రహ్మచారి బ్రహ్మచారి గారిని గది నుండి బయటకు రప్పించి ఒక రకమైన వంటకాన్ని తినిపించి వారి దీక్ష విరమింపజేశారు. అప్పుడే వారికి హరిహరానంద అనే దీక్షానామం ఇచ్చారు. వీరే కాలాంతరంలో చిన్న దాదాజీగా విఖ్యాతులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో శ్రీ చిన్న దాదాగారు శ్రీ పెద్ద దాదాగారి ఆదేశం మేరకు కుంభమేళా వెళ్ళారు. ఆ సమయంలో శ్రీ చిన్న దాదాగారి పండిట్టు హరిశంకర్ శుక్లా గారు బురహాన్పురంలోని తన గృహమునకు తీసుకువెళ్లారు. ఒకనాటి రాత్రి ఆరతి సమయంలో అచ్చటికి ముగ్గురు వ్యక్తులు శ్రీ దాదాగారి నగ్నస్థితిని అవహేళన చేయు నిమిషతో వచ్చారు. వారు తమ పాదరక్షలు తీయగానే లోనికి పోవ ప్రయత్నించారు. మా శరీరాలు కూడా చర్మంతో ఉన్నాయి, అలాంటప్పుడు చెప్పులతో లోపలికి పోతే ఏమని అడిగారు. కానీ బహు కష్టం మీద అక్కడ ఉన్నవారు ఆ ముగ్గురి పాదరక్షకులు తీయించి లోనికి పంపారు. శ్రీ దాదాగారు అందరికీ ప్రసాదం పెడుతూ ఈ వ్యక్తులకు ప్రసాదం ఇవ్వకుండా చేయి వెనక్కు తీసుకుని మీరు ప్రసాదం చెప్పులతోనే తీసుకోండి అని అన్నారు. ఆ వచ్చిన ముగ్గురి నోర్లు తెరుచుకుని అలాగే ఉండిపోయారు. అక్కడి భక్తులు ఆ ముగ్గురిని శ్రీ దాదాజీ గారికి క్షమాపణ చెప్పుకుని పాదాక్రాంతులైతే వారి నోర్లు యథాప్రకారం కాగలవని చెప్పారు.
వారు ఆ విధంగా క్షమాపణ చెప్పగానే వారి నోరు యథాప్రకారం పనిచేయనారంభించింది. భక్తి అంటే ఏమిటో శ్రీ దాదాగారు ఆ అజ్ఞానులకు బోధించారు. మహనీయులెంతటి అద్భుత లీలలు చూపి తన బిడ్డలు కన్నులు తెరిపించాలని ప్రయత్నించినా ఇంద్రియ లోలురు దుష్ట స్వభావులైన నీచులు ఆ లీలల్ని అసత్యములని అపహాస్యం చేశారే కానీ విశ్వసించలేదు. పోగా వారి ప్రేమ నర్థం చేసుకొని కృతజ్ఞతాభావంతో ఉండే బదులు వారికి కీడు చేయ తలపెట్టి ఆ పాపభారం వలన బాధలకు లోనవుతారు. సాయి ఖేడాలోని కొందరు దుష్టులు శ్రీ పెద్దదాదా గారి శిష్యులు పరమ పూజనీయులైన శ్రీ చోటే దాదా గారిపై కుతంత్రములు పన్ని దుష్ప్రచారాలు చేయసాగారు. వారు నగ్నముగా ఉందురని, సేవించవచ్చిన స్త్రీలతో సుఖింతురని కోర్టులో కేసు పెట్టారు. శ్రీ పెద్దదాదా గారెందరో ప్రభుత్వ ప్రభుత్వ ప్రభుత్వోద్యోగులకు, భక్తులకు పూజనీయులకు కనుక కోర్టు మెజిస్ట్రేట్ స్వయముగా శ్రీ పెద్దదాదా గారి యొద్దకు విచారణ నిమిత్తం వచ్చారు. కానీ సాక్ష్యమునకు బదులు తిట్లు, కర్రదెబ్బలు పొంది మెజిస్ట్రేట్ వెళ్ళాడు. కేసు త్రోసివేయబడింది. ఈ దుశ్చర్యల ఫలితంగా ఎందరో కల కలరా వల్ల సాయి ఖేడాలో చీమల వలె మరణించసాగారు. ఆ ఆ ప్రాణాపాయ స్థితి పరిస్థితులలో తమను రక్షించమని ఎందరూ ప్రార్థించినా వినకుండా శ్రీ దాదాగారు సాయి ఖేడా వదిలి వెళ్ళిపోయారు. మహనీయుల చర్యలు ప్రస్తుతానికి మనకర్థం కానందున చేదుగా ఉన్నప్పటికీ కాలాంతరములో ఆ చర్యలే మన ఉన్నతి కొరకు అనుగ్రహించబడిన వరాలని తెలియచేస్తాయి. స్వామి నిత్యానందజీ పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో దామేష్ నుండి అరవై సంవత్సరాల వృద్ధుడు తన భార్య చనిపోయాక శ్రీ దాదాగారి దర్శనార్థమై వచ్చాడు. రాగానే అతన్ని బాగా కొట్టి అతనికి శిరోముండనం చేయించి నిత్యానంద్ అని పేరు పెట్టారు. వీరు చాందర్పూర్లో ప్రసిద్ధి పొందారు. నేటికి వీరు తమ సమాధి నుండి వేల మందిని రక్షిస్తున్నారు. మహాసమాధి. హీనులు దీనులు బాధలు తీర్చి వారికి భక్తి విశ్వాసాలు అనుగ్రహించటానికి, భక్తులకు ఇహపరాలు ప్రసాదించటానికి, ముముక్షుల చేత సాధన చేయించి ముక్తి ప్రసాదించటానికి అదృశ్యమగు దైవశక్తే ఈ జగత్తంతా నడిపిస్తున్నదని తెలిపేందుకు ఆ విశ్వచైతన్యమే పరమాత్మ సద్గురుల రూపంలో భూమిపై అవతరిస్తుంది. ఇట్టి మహనీయుల జన్మ రహస్యము ఎంతటి దివ్యలీలలో మహాసమాధి విషయంలో కూడా అట్టిదే. ఇట్టి మహనీయులు పాంచభౌతిక శరీరము చాలినంచ తర్వాత కూడా నిత్యసత్యులై సూర్యచంద్రులు ఉన్నంత వరకు అవసరమైనప్పుడంతా తిరిగి భౌతిక శరీరంతో భక్తులకు దర్శనమివ్వగలరు. కనుకనే వీరు మనలాగా మరణించరని, వీరు శరీర త్యాగం చేయటం మహాసమాధి చెందటమని పెద్దలు చెప్తా చెప్ చెప్తారు. ఇట్టి వీరి దివ్య స్థితిని ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మృత్యువుపై సాధించిన ఘన విజయమని, శాశ్వత దైవరాజ్యమని పేర్కొన్నారు. పూజ్యశ్రీ దాదాజీ గారు మహాసమాధి చెందటమే ఒక అద్భుత లీల. కారణం వీరు ముప్పై నలభై సంవత్సరాల మధ్య వయస్సులో మూడు నాలుగు సార్లు శరీరత్యాగం చేయటం, ప్రతిసారి భక్తుల పోలీసుల సమక్షంలో వీరి భౌతిక కాయాన్ని సమాధి చేయటం, వీరు తిరిగి ప్రక్క గ్రామాల్లో యథాప్రకారం తమ దివ్యలీలలు ప్రదర్శిస్తూ అందరితో ఉండటం అలనాటి పోలీసు శాఖని దిగ్భ్రాంతి చెందించింది. మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో ప పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో మహాసమాధి చెందిన శ్రీ దాదాజీ నేటికి నిత్యసత్తులై ఉన్నారని భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. పూజ్య శ్రీ దాదాగారు పరమ పవిత్రమైన పుణ్యభూమియగు సాయి ఖేడా యందు పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి వరకు నివసించారు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల పాటు సాయి ఖేడాను తన కేంద్రంగా చేసుకుని శ్రీ దాదాగారు యావత్ భారతావనికే కాక ప్రపంచమునే ఉర్రూతలూగించి సంభ్రమాశ్చర్యాలలో ముంచారు. మొండి రోమాలను మొండి రోగములను మాన్పుట మొదలుకుని పుట్టంధులకు దృష్టినిచ్చుట, చనిపోయిన వారిని బ్రతికించుట వరకు వారి చేయని దివ్యలీలలే లేవు. వారి దివ్య చరిత్రంతా వ్రాయాలంటే మన జీవితమే చాలదు అంటుంది హిందీ రచయిత్రి శ్రీమతి ఆశా ఆశా దుబే. శ్రీ దాదాగారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరం జనవరి నెలలో ఒక రాత్రి భక్తులను తొందర చేసి బండి పిలిపించుకుని అందులో ఎక్కి రాత్రికి రాత్రి సాయి ఖేడా వదిలి వచ్చేశారు. బుద్ బుధని, చింతలి, యునేమేనార్ మీదుగా పయనించి ఏ ఏప్రిల్ నెలలో ఉజ్జయిని చేరారు. మార్గమధ్యంలో దేవాస్ ప్రాంతపు రాజు పాదరక్షకులు లేకుండా శ్రీ దాదాగారి రథమును మూడు మైళ్ళ దూరం లాగి ధన్యులయ్యారు. శ్రీ దాదాగారు ఉజ్జయినిలోని హనుమాన్ బాగ్లో హనుమాన్ బాగ్లో మకాం చేశారు. అక్కడ నీరు లేక ఎండిపోచున్న బావిలో ఒక రొట్టె ముక్క వేసినంత మాత్రాన ఆ బావిలోని నీరు తరుగులేని జలపూర్ణమై భక్తులతో ఇక్కట్లు బాపింది. మూడు నాలుగు నెలల పాటు వారి దివ్య పాదధూళితో పాటు ఉజ్జయినిలోని వేల కొలది భక్తులకు దివ్యలీలలు అనుగ్రహించారు. వారక్కడ నుండి బడ్బాహ్ వెళ్ళారు. జూలై పంతొమ్మిది వందల ముప్పైలో అక్కడి భక్తులు గురు పూర్ణిమ వేడుకను శ్రీ దాదాగారి సమక్షంలో ఎంతో శ్రద్ధాభక్తులతో వైభవోపేతంగా జరుపుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ నెలలో శ్రీ దాదాగారు భక్తులను విన్నతి మన్నించి ఖాండ్వా దయ దయచేశారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన భక్తులు వారిని పరుపుపై శయనింపజేసి పెసల పప్పుతో చేసిన పొంగలి సమర్పించారు. వారి జాతీంద్రియ వస్తను అతీంద్రియావస్థను బట్టి అనతి కాలంలో భౌతిక దేహం త్యజించున్నారని అంతిమ దర్శనమునకు ఏర్పాట్లు గావించారు. మహాసముద్రం వలె వచ్చు జనులు అరికట్టుటకు మంచం చుట్టూ కర్రలతో బో అమర్చి ప్రజలందరికీ దర్శనము ప్రసాదించారు. హరిహర భగవాన్ శ్రీ చిన్నదాదా గారు, గంగాధర బ్రహ్మచారి, మురళీధర సోదరుడు గిరిజానంద గుప్తా గారులు రాత్రింబవళ్ళు శ్రీ దాదాగారిని కాచుకుని ఉన్నారు. శ్రీ దాదాగారు సమాధి చెందారన్న వార్త విని ఖాండ్వా శోకసాగరము మునిగిపోయింది. వారు వారు అనుకున్నట్లే శ్రీ దాదాగారు కొద్ది రోజులకు మహాసమాధి చెందారు. ఆ తేదీ ఖచ్చితంగా తెలియరాలేదు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీన శ్రీ దాదాగారి దేహాన్ని వేల కొలది భక్తులు కన్నీటి వీడ్కోలతో సమాధి చేశారు. సమాధిలో చందన ముక్కలు పేల్చి పేర్చి మణుగుల కొద్దీ కర్పూరము పరిచి దానిపై పట్టు వస్త్రములు పాన్పును సమ అమర్చి వెండి బంగారు నగలతోనూ పుష్పమాలికలతోనూ అలంకరించి పూజాహారతులు చేసి వేల కొలది భక్తుల ఆర్తనాదాల మధ్య వారిని సమాధి యందు శాశ్వత యోగ నిద్ర కొరకు వదిలివేసి సమాధిని బండలతో కప్పివేశారు. ఆ మహామహిమాన్వితుడైన అవతార పురుషుడు నేటికి స్మరించిన వెంటనే తమ సమాధి నుండి పలుకుచు ఆర్త ఆర్త్రా ఆర్తాత్రణ పరాయణుడై తన దత్తావతార కార్యమును నిత్యసత్యులై నెరవేర్చుచున్నారు. వేల మంది ఆర్తులు వారి సమాధి నుండి ఏ ఏ వారి రక్షణ సమాధి నుండి ఏ వారి రక్షణ పొందుచున్నారు. మహనీయుల ఎడల నిర్లక్ష్య భావమును శ్రీ దాదాగారు గోరంత కూడా వహించేవారు కాదు. మహనీయుల ఎడ నిర్లక్ష్య భావమును శ్రీ దాదాగారు గోరంత కూడా సహించేవారు కాదు. కారణం అట్టి నిర్లక్ష్య భావము నుండి భక్తులను విముక్తి చెయ్యనిదే. ఆ భావం వలన భక్తులకు ఎనలేని కష్టనష్టములే కాక పాపఫలముల సంభవించునని శ్రీ దాదాగారి అభిమతము. భక్తుల అజ్ఞాన వైఖరిని తగు విధంగా సవరించి సన్మార్గమున పెట్టుటయే వారి అభీష్టము. మహాసమాధి చెందాక కూడా వారు నిత్య సత్యులే. కారులో వచ్చి శ్రీ దాదాగారి దర్శనం చేసుకున్న ఒక యువతి, ఇచ్చట అరుగు తప్ప మరేమీ లేదే, ఇది చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రమని విన్నాను కదా అని నిర్లక్ష్యంగా మాట్లాడి దర్శనానంతరం కారులో బయలుదేరింది. పది బార్లు వెళ్ళాక కారు నిష్కారణంగా భూమిలో దిగబడి రెండు మూడు గంటల సేపు విశ్వ ప్రయత్నం చేసినా కదలలేదు. వారు తమ తప్పును గుర్తించి తిరిగి సమాధి దగ్గరకు వెళ్ళి తన నిర్లక్ష్య వైఖరిని క్షమించి ప్రయాణం సుఖముగా జరుగునట్లు చెయ్యమని ప్రా సాష్టాంగపడి శ్రీ దాదాగారిని ప్రార్థించారు. తిరిగి వెళ్ళి వెళ్ళి కారును కదిలించి కదిలించకముందే ఎంతో తేలికగా కారు వేగంగా పోసాగింది. మహాసమాధి అనంతరం కూడా నేను నిత్య జాగరూకుడనే అని శ్రీ దాదాగారు అసంఖ్యాకమైన లీలల ద్వారా మనకు అభయమిస్తున్నారు. మహాది మహాసమాధి అనంతరం పూజ్యశ్రీ ఆచార్య భరద్వాజ గారు చెప్పినట్లు మహనీయులు శరీరత్యాగం చేయడం అంటే మృత్యువుపై సాధించిన ఘన విజయం అన్నమాట. వారు భౌతికంగా మన భౌతిక క్షేత్రానికి కనపడకపోవచ్చు, కానీ వారు సర్వత్రా సర్వదా అప్రమత్తులై వారిని స్మరించిన వేళలలో కూడా స్మరించని వేళలలో కూడా తన భక్తులను రక్షించటం మనం చూస్తున్నాము. సర్వత్రా వారు అదృశ్యంగా ఉన్నా వారి సమాధులలో వారి ప్రత్యేక ప్రభావం మనకు ప్రత్యేకంగా కనబడుతుంది. వాళ్ళుండే దాన్ని బట్టయ్యా మనం ఉండేది అని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పిన మాట అక్షర సత్యమని రుజువు అవుతుంది. వారి దివ్య సమాధుల దగ్గర అందరికీ ఒకే ఫలితం రానందుకు శ్రీ వెంకయ్య స్వామి వారి మాటే కారణమని తెలుస్తుంది. శ్రీ దాదాజీ గారి సమాధి నుండి తక్షణం మేలు పొందిన దివ్యగాథ చూద్దాము. ముల్తాయి నివాసి అయిన ఇరవై నాలుగు సంవత్సరముల అందమైన అమ్మాయికి పిచ్చి పట్టింది. ఆ దారుణమైన పిచ్చిలో ఆమె తన శరీర కండరాలు తానే కొరుక్కుని తినేది. అంతేకాక ఆమెను బంధించి ఉంచిన ఇనుప గొలుసులు కొరికేది. ఏమాత్రం వీలైనా శరీరం పైనున్న గుడ్డలు తీసి పారవేసేది. ఈ దారుణమైన పరిస్థితిలో ఆమెకు చేసిన సర్వ వైద్యాలు విఫలమయ్యాయి. చివరిగా ఆశగా శ్రీ దాదాజీ గారి సమాధి యొద్దకు తీసుకువచ్చారు. మనుషుల చేయి తప్పించుకుని పారిపోయేది. ఎంతో కష్టంతో తిరిగి గొలుసులతో బంధించి తెచ్చి ఆమె శిరస్సును శ్రీవారి సమాధికి తాకించగానే ఆమె నాట్యం చేస్తూ భజనలు పాడడం మొదలుపెట్టింది. క్రమంగా పిచ్చి తగ్గి పిచ్చి తగ్గిపోయాక కూడా ఆమె కృతజ్ఞతతో మూడు సంవత్సరాల వరకు శ్రీ దాదాజీ గారి సమాధి సేవ చేస్తూ ఉండిపోయింది. బైతూల్ నివాసి శివరామరాజు గారు తన దివ్యానుభవం ఇలా చెబుతున్నారు. భక్తి శ్రద్ధలకు మా ఇల్లు పెట్టినది పేరుగా ఉండేది. నేను జన్మించగానే నా పేరు శివరాజు అని పేరు పెట్టారు. అప్పటికే మా పెద్దలంతా శ్రీ దాదాజీ గారి భక్తులు. నేను ఒక సంవత్సరం బిడ్డగా ఉండగా మా తల్లి నన్ను శ్రీ దాదాజీ గారి పాదాల వద్ద పడుకోబెట్టింది. వెంటనే శ్రీ దాదాజీ ఏమి కావాలి అని అడుగుతూ తన కర్ర తీసుకుంటుంటే మా అమ్మ భయపడి నన్ను తన చేతిలోకి తీసుకుంటూ ఏమీ లేదు స్వామి అనిందట. వెంటనే శ్రీ దాదాజీ గారు ఏమీ లేకుంటే ఏమీ లేదు అన్నారట. ఆ మాటలకు అర్థం ఏమిటో ఎవరూ పట్టించుకోలేదు. క్రమంగా మా పెద్దలందరూ స్వర్గస్థులై దాయాదులు మమ్మల్ని కోర్టు పాలు చేశారు. నా రాజీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఈ కేసులు అనేక సంవత్సరాలు జరిగాయి. నేను కూడా శ్రీ దాదాజీ గారి భక్తుడినే. శ్రీ దాదాజీ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం సమాధి చెందారు. నేను కోర్టు కేసుల ఒత్తిడి తట్టుకోలేక పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో శ్రీ దాదాజీ గారిని మనశ్శాంతిని ప్రసాదించమని తీవ్రంగా ప్రార్థించేవాణ్ణి. మనశ్శాంతి వరకు కొరకు శ్రీ దాదాజీ గారి అగ్నిహోత్రం చేయసాగాను. క్రమంగా నాకు శాంతి లభించడమే కాక కోర్టు కేసులన్నీ సద్దుమణిగాయి. ఇంటిలో శాంతి నెలకొ నెలకొలింది. క్రమంగా నా శరీరానికి పాలు తప్ప మిగతా ఏ వస్తువులు పడకుండా చేశారు శ్రీ దాదాజీ.
వ్యాయామం కూడా మొదలుపెట్టాను. కోర్టు వ్యవహారాల వలన ప్రపంచ విముఖత, ఆత్మ సాక్షాత్కారానికే తపన మొదలయ్యింది. కానీ నాకెవ్వరు గురువులు లేరు. మహాసమాధి అనంతరం కూడా శ్రీ దాదాజీ గారే నాకు శరణ్యమయ్యారు. క్రమంగా వారు సిద్ధులు సంక్రమించాయి. నాకు సిద్ధులు సంక్రమించాయి. శ్రీ దాదాజీ గారి కృపతో వాటిని కూడా అతిక్రమించాను. అప్పుడు భక్తి నుండి జ్ఞాన మార్గంలోనికి తెచ్చారు. అప్పుడు అగ్నిహోత్రం కూడా మానేశాను. అప్పుడు బాహ్యంగా శ్రీ నారాయణ దాదా నారాయణ దాస్జీ గారి మార్గదర్శకత్వం లభించింది. ఈ జగత్తంతా దృశ్యమాన జగత్తుగా తో తోయసాగి ఆత్మానందంలో మునగసాగాను. ఏమీ లేకుంటే ఏమీ లేదన్న శ్రీ దాదాజీ గారి మాట అప్పుడు అర్థమయ్యాయి. మనసులో ఏమీ లేకుంటే ప్రతిబంధకాలన్నీ ఏమీ లేవని, మిగిలేది దైవమేనని తెలిసింది. మహాసమాధి అనంతరం కూడా శ్రీ దాదాజీ నమ్మిన వారికి కల్పవృక్షమే. భారత స్వాతంత్ర యోధుడు హల్కు ప్రసాద్ గారు ఈనాటికి భారత ప్రభుత్వ పెన్షన్తో పాటు కొంత భూమిని కూడా స్వతంత్ర సమరయోధుల పారిశో పారిస్ పారితోషికంగా ప్రభుత్వం నుండి పొంది ఉన్నారు. జబల్పూర్ నివాసియగు వీరి కుమార్తె శ్యామలాబాయికి ప్రేత బాధ వల్ల ఇరవై నాలుగు సంవత్సరాలుగా సంతానం కలగలేదు. ఈమె ఒకసారి ఖాండ్వాలో శ్రీ దాదాగారిని దర్శించి వారి ఫోటో తీసుకెళ్లి తన ఇంట్లో గోడకు తగిలించింది. కానీ పూజ నమస్కారం చెయ్యలేదు. ఎన్నో వైద్యాలు భూత వైద్యాలతో సహా వ్యర్థమయ్యాయి. ఒకసారి శ్రీ చోటేలాల్ అనువారు శ్రీ దాదాగారి స్నానమునకు త్రాగేందుకు అలహాబాద్ నుండి త్రివేణి సంగమ జలము తీసుకుపోతూ జబల్పూర్లోని శ్యామాబాయి గృహాన్ని దర్శించారు. పూజలు లేకుండా గోడకు వేలాడుతున్న శ్రీ దాదాజీ గారి ఫోటో క్రిందకు దించి తగిన ఆసనంపై శ్రీ దాదా దాదాజీ గారిని ఫోటో ఉంచి పూజాధికములు నిర్వర్తించారు. అక్కడికి వచ్చిన భక్తులకు శ్రీ దాదాజీ గారిని గూర్చి చెబుతూ వారు పరమ శివుని అవతారమై ఉన్నారని, ఆ విధంగా పూజ లేకుండా వారి చిత్రపటాన్ని నిరాధారణంగా నిరాధరణంగా ఉంచటం అపచారమైనదిగా వివరించారు. భక్తులందరితో పాటు శ్యామాబాయి తీర్థప్రసాదాలు తీసుకుంది. చిత్రంగా ఆమె ఒడిలో ఒక మామిడి పండు, రెండు జామ పళ్ళు పడ్డాయి. శ్రీ చోటేలాల్ గారి సలహాపై ఆమె ఆ పళ్ళు తిని భక్తితో శ్రీ దాదాజీ గారిని నిత్యం పూజించసాగింది. మూడు సంవత్సరాలలో వరుసగా ఆమెకు ఒక మగబిడ్డ, ఇద్దరు ఆడపిల్లలు కలిగారు. ప్రేతబాధ వైదొలిగింది. మహాత్ముల చిత్రపటాలను మనమెంత భక్తి శ్రద్ధలతో సేవించాలో ఈ లీల తెలుపుతుంది. మహాత్ముల దర్శనమును అంగడి బేరం వలె కాక శ్రద్ధాభక్తులతో వినియోగించుకోమని తెలుపుతుంది. ముల్తాయి నివాసి శ్రీ నీలకంఠరావు గారు సుమారు ఎనిమిది సంవత్సరాలుగా పిచ్చితో బాధపడ్డారు. వీరు పోలీసు ఇన్స్పెక్ట్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ చ ఇలా అయ్యారు. వారు చేయించిన వైద్యాలన్నీ విఫలమయ్యాయి. కనపడిన వారందరినీ కొట్టటం, తిట్టడంతో అనేక సార్లు వీరిని జైలుకు కూడా పంపారు. చివరి ఆశగా వీరి తల్లిగారైన మహాలక్ష్మీబాయి చోటేగా గారు శ్రీ ధునివాలా దాదాగారి సమాధిని ఆశ్రయించింది.
తన బిడ్డ ఆరోగ్యం బాగు చేయమని హృదయ విదారకంగా శోకిస్తూ శ్రీవారి సమాధిని పూజించసాగింది. కానీ ఒక నెల తర్వాత రావుగారు అందరినీ కొట్ట కొట్టసాగినందున పిచ్చాసుపత్రిలో చేర్చినట్లు లెటర్ వచ్చింది. ఆప్తుల సలహాపై ఆమె ఇంటికి వెళ్లే ప్రయాణం మానుకుని శ్రీవారి సమాధికే తన మనోవేదన మొరపెట్టుకోసాగింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఐదవ తేదీన శ్రీ సహస్ర చండీ యజ్ఞము ఖాండ్వాలోని శ్రీ దాదాగారి ఆశ్రమంలో జరపబడుతుందని కరపత్రములు విడుదల చేశారు. కానీ ఆ సమయంలో ఆశ్రమమునకు ఆ యజ్ఞము జరిపే ఆర్థిక స్తోమత లేదని అందరికీ తెలుసు. లక్షల కొలది రూపాయలు లేనిదే ఆ యజ్ఞానికి జరుప సాధ్యం కాదు. ఈ శ్రీ దాదాగారి కృప వలన సమయానికి ఆ వ్యయానికి అవసరమైన ధనమంతా సమకూడి యజ్ఞం విజయవంతమైంది. అంతేకాక అంతవరకు ముస్లింల ఆధీనములోనున్న ఆశ్రమ స్థలమంతా కొని ఆశ్రమం పేరుతో రిజిస్టర్ చేయించుకున్నారు. పై రెండు కార్యక్రమాలు కేవలం శ్రీ దాదాగారి దివ్య మహిమ వలననే జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో శ్రీ శంకరానంద గారు శ్రీ దునీలాల దునీవాలా దాదాగారి శిష్యులలో ఒకరు హిమాలయాలకు యాత్రకు వెళ్లారు. తుంగనాథ్ శిఖరాలపై మంచు కొండలు తప్ప మరేమి కా కానరాని ప్రదేశంలో ఒక రావి మాను, దాని క్రింద అగ్నిహోత్రము ముందు కూర్చుని ఉన్న ఒక దిగంబర యోగి వారిని శ్రీ శంకరానంద గారు చూచి సంభ్రమాశ్చర్యాలతో వారి దగ్గరకు వెళ్లారు. ఆ దిగంబర యోగి మంచినీరు, జీర్ణ వస్త్రములు అడిగి స్వీకరించారు. వెంటనే నిప్పులలో చెయ్యి పెట్టి కొన్ని నిప్పు కణికలను విభూతి తీసి శ్రీ శంకరానంద గారికి సమర్పించిన ఒక గుడ్డలో మూటగట్టి వారికి ప్రసాదించారు. మేము గిరిరాజా ముకుటమణులము, అది శ్రీ దునీవాలా దాదాగారి బిరుదు. మరుగున పడుతున్న మా పేరు మా జ్వాలాగ్నిని వెలుగులోకి తీసుకురా అని చెప్పి వారికి సెలవిచ్చారు. శ్రీ శంకరానందుల వారు శిష్య సమేతంగా భోజనాలు ముగించి తిరిగి ఆ ప్రదేశమునకు వచ్చి చూస్తే ఆ రావి చెట్టు కానీ ఆ దిగంబర యోగి కానీ కానీ కనిపి అచ్చట లేరు. మేము గిరిరాజాకు మకుటల మకుట మణులమని చెప్పారు. కనుక వారు తప్పక శ్రీ దునీవాలా దాదాగారే. నేటికి అసంఖ్యాకులైన భక్తులకు భౌతిక దర్శనం అనుగ్రహించి రక్షిస్తున్నారు. ఒకప్పుడు శ్రీ దాదాజీ గారి మహాసమాధి అనంతరము అకోలాకు చెందిన శ్రీ సుభాష్ బాబా గారి అభ్యర్థనపై హిందీ మూలం రచయిత గారు అకోలాకు పూర్ణాహుతికి వెళ్ళారు. అక్కడ జనం రద్దీ అయ్యి ఒక పిల్లవాడు ఆ రద్దీలో మరణించాడు. ఆ బిడ్డను అగ్నిహోత్రం దగ్గర పరుండబెట్టారు. శ్రీ దాదాగారి తీర్థము ఆ బిడ్డకు పోసి విభూతిని అతని శరీరానికి పూయగానే బిడ్డ పునర్జీవితుడయ్యాడు. వాతావరణమంతా శ్రీ దాదాజీ గారికి జై అనే నివాద నినాద నినాదాలతో మిన్ను ముట్టింది.
శ్రీ దాదాజీ గారి మహిమ ఎంత గొప్పదన్న సత్యం ప్రజలందరికీ రూఢి అయింది. మహాసమాధి అనంతరం కూడా సద్గురువులు కోరినప్పుడు శరీరంలో భూమిపై తన భక్తులకు దర్శనమివ్వగలరని, సర్వత్రా సర్వదా తన భక్తులందరినీ కంటికి రెప్పవలే కాపాడగలరని, వారి సమాధులు వారి ప్రత్యక్ష సజీవ రూపాలేనని అనే సత్యము ఆ దత్త సాంప్రదాయం మెరిగిన వారిలో కూడా చాలా మందికి హృదయగతం కాదు. సద్గురుడు మహాసమాధి చెందాక వారి సమాధిని వారు శరీరంతో ఉన్నప్పుడు దర్శించినంత తరచుగా దర్శించటం మానేస్తారు. కానీ పరమ కారుణ్యమూర్తులైన సద్గురువులు మాత్రము మనం వారిని వదిలినా వారు మనలను వదలరు. మహాసమాధి అనంతరం కూడా మేము సజీవులై మిమ్మల్ని ఉద్ధరించుటకు బద్ధ కంకుణులమై బద్ధ కంక కంకణులమై ఉన్నామని మనకు తగు విధముగా ఎరుకపరిచి మన భక్తి శ్రద్ధలు పూర్వంలాగే వృద్ధి చెందే నిదర్శనాలు ప్రస ప్రదర్శిస్తారు. శ్రీ దాదాగారి మహాసమాధి అనంతరం మా మదన మోహన్ గారు చాలా కాలం వరకు ఖాండ్వా వెళ్ళి వారి దివ్య సమాధిని దర్శించలేదు. ఒకప్పుడు వారు సమాధి దర్శనం చేసి అచట నిద్రించారు. ప్రేమమయుడైన శ్రీ దాదా గారు స్వప్న దర్శనమిచ్చి మదన్ గారిని కౌగలించుకుని, ఒరై, నీవు పిల్లల మధ్య చిక్కుకుని భారతదేశంలోని పంచధామమైన నా యొద్దకు రాకుండా మానేశావు. అర్ధ రూపాయి మిగిల్చిన నా యొద్దకు రాగలవు. వచ్చినప్పుడు పది రోజులుండి నన్ను తృప్తిగా సేవించిపోతూ ఉండు అని పలికాడు. వారి ప్రేమకు కరిగిపోయిన మదన్ గారికి ఆనంద బాష్పాలు రాలాయి. మరుసటి మరుసటిసారి సమాధి దర్శనానికి వచ్చి పది రోజులు ఉండదలిచాడు. కానీ వెంటనే రమ్మని జిల్లా కలెక్టర్ టెలిగ్రామ్ పంపారు. శ్రీ దాదాగారి శిష్యులైన హరిహర భగవానులకిది చూచి, శ్రీ దాదాగారి ఉత్తర్వు అయినాక మరి ఎవరి ఉత్తర్వులు చెల్లవు, నీవేం భయపడవద్దని సలహా ఇచ్చారు. పది రోజుల తర్వాత డ్యూటీకి వెళ్తే కలెక్టర్ గారు ఆ విషయమే ప్రస్తావించలేదు. ఇట్టి మహాద్భుత చరిత్రను మనకు ప్రసాదించిన పూజ్యపాదులు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి తెలుగు శ్రోతలందరము ఎంతో రుణపడి ఉన్నాము. ఆ దత్తావతారాల చరిత్ర నిత్య పారాయణ చేయటమే సాధకులైన వారికి, లౌకికులకు కూడా ఈ కలియుగంలో అత్యుత్తమైన నిష్కామ కర్మ. ఇట్టి పారాయణ మనము ఇట్టి పారాయణ మనల్ని ఉద్ధరించుటయే కాక సాటి మానవులకు కూడా అనేక విధములుగా సహాయం చేస్తుంది. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు కోరినట్టు నిత్యము ఆ సద్గ్రంథాలు పారాయణము చేసి నిత్య సత్సంగాలు జరిపి వారి రుణం తీర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.